హుబ్లీ ఇస్కాన్ టెంపుల్లో ఉన్నామండి. హుబ్లీ ఇస్కాన్ టెంపుల్ మందిర పరిసర ప్రాంతాలు అసలు భలే ఉన్నాయండి, చాలా అందంగా. కాస్త వర్షం పడుతుందేమో. హుబ్లీ స్టేషన్ కానీ హుబ్లీ సిటీ అంతా భలే భలే అందంగా ఉందండి. టైము ఉదయం తొమ్మిదిన్నర అయిందండి. ఇప్పుడిప్పుడే కాస్త ట్రాఫిక్ అది స్టార్ట్ అవుతుంది. ట్రైన్కి వెళ్ళాల్సిన టైం అయినా సరే మేము రిస్క్ చేసి ఇస్కాన్ టెంపుల్ మా కృష్ణయ్యని చూద్దామని చెప్పేసి గబగబా పారిపోయి ఇచ్చేసాం ఆటో మీద. దర్శనం అయిపోయింది. ఇది మందిరం చాలా పెద్దది, కానీ పెద్దది ఇంకా చాలా పెద్ద మందిరం పక్కన కడుతున్నారు. అక్షయ పాత్ర అనే ఒక వంటశాల కూడా పెట్టారంట. టైం లేక మేము చూడలేకపోతున్నాము. గుళ్ళో పంతులు గారు చెప్పారు, టైం ఉంటే వీలైతే చూడండి అమ్మా అని. ట్రైను టైం అయిపోవడం వల్ల మేము వెళ్ళిపోతున్నామండి. కానీ ఈ మందిరం కూడా చాలా అందంగా ఉంది. కృష్ణుడి మందిరం కదండి. అందం అంటే కృష్ణుడు, కృష్ణుడు అంటే అందం.
ఎందుకు ఏం పేరు? అడ్డం దేవుడి ఫోటో.
నేను అడ్డం వస్తున్నాను.
మీరు అడ్డమే. దేవుడికి అడ్డం అంటే.
ఇదండి హుబ్లీ ఇస్కాన్ టెంపుల్.
రాధా.
రోదం దూరంగా బలరామకృష్ణులు.
చంద్రమౌళి టెంపుల్ కూడా దండం పెట్టుకుంటారా?